ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా మిత్రులు మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు ఉగాది వీడియోలు అప్లోడ్ చేసాను చూడండి. అలాగే నక్షత్రనాడి ఫలితాలు కూడా వస్తాయి. ఈ రాశి ఫలితాలు ఇంతటితో కూడా వస్తాయి. ఇరవై నక్షత్రాలకు సంబంధించి చూడండి. ముఖ్యమైన సూచన ఏమిటంటే, గత ఉగాదికి సంబంధించి ప్రారంభం చేసి మనము నెలకి రెండు సార్లు నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ఈ గ్రహ గమనాల మూలంగా గురుడు, శని, రాహుకేతు రాశులు మారడం మూలంగా వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటో తొలగడం కోసం అందరూ అన్ని రకాల గ్రహ జపాలు చేయించుకోలేరు కాబట్టి ఆర్థికంగా భారం అవుతుంది కాబట్టి ఈ సామూహిక కార్యక్రమాన్ని గత సంవత్సర కాలంగా విజయవంతంగా నిర్వహిస్తున్నాము. నెలకి రెండు సార్లు నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు, మన టారో రీడింగ్లు చెప్పే పరిహార హోమాలు జరుగుతాయి. అవన్నీ లైవ్ టెలికాస్ట్ చేస్తున్నాయి ఎప్పటికప్పుడు చూడండి. అలాగే వీటికి సంబంధించి ఒక కొత్త ఈ రాశి ఫలితాలకి వీడియో అందజేస్తాను చూడండి. ఇందులో ఎవరైనా ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. గత సంవత్సరం ఏప్రిల్లో జాయిన్ అయిన వాళ్ళకి ఈ సంవత్సరంతో పూర్తి అయిపోతుంది. మీరు మరలా దానికి సంబంధించి రుసుము చెల్లించవలసి ఉంటుంది. ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత వివరాలను వీడియో అందజేస్తాను చూడండి. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా కొత్తగా దీంట్లో జాయిన్ అవ్వచ్చు, ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయినప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు మీ పేరుతో నెలకు రెండు సార్లు ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా చేసుకుందాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా చేసుకుందాం. మెజిషియన్. అసంతృప్తి వదిలిపెట్టాలి. ఉంది చాలు, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో రావాలి అనేటువంటి భావన నుంచి మనకింత ఉంది చాలు, దీన్ని మనం డెవలప్ చేసుకుందాం, దీన్ని పోకుండా కాపాడుకుందాం అనేటువంటి భావనలోకి వెళ్ళాలి. కోరుకున్నది ప్రతి మనిషికి అంత ఈజీగా దక్కదు. దక్కిన దాంతో తృప్తి పడాలి. మనం కోరుకుంది మనం పొందిన దాంతో మనకి ఎంత, మన సముద్రం దగ్గరికి వెళ్ళాము, చెంబు పట్టుకెళ్ళి చెంబు నీళ్ళు బిందె బిందె నీళ్ళు మొత్తం సముద్రం మనం తొడుగు తెచ్చుకోలేం కదా. అలా అర్థం చేసుకొని ఉన్నదాంతో తృప్తిపడి మన సమాజంలో మన స్థాయి గౌరవం పడిపోకుండా కాపాడుకోవాలి. మీరు ఏదైనా ప్రత్యేకంగా మార్పులు కోరుకున్నట్లయితే కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది పదవ తారీఖు దాకా. పదవ తారీఖు తర్వాత మీరు ఎదురు చూసిన సమాచారం మీకు రావడం కానీ, మీరు కోరుకున్న మార్పులు మీరు పొందడం కానీ జరుగుతుంది. మొత్తం మీద చూడాలంటే కొంత డిసప్పాయింట్మెంటు, అంటే ఉన్నత జీవితాన్ని అనుభవించలేని స్థితి ఈ పదిహేను రోజుల కాలంలో ఉంటుంది. ముఖ్యంగా మొదటి పది రోజులు ఓ తెలియని డల్నెస్ ఉంటుంది. పట్టించుకోవద్దు, ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. పాజిటివ్గా ఆలోచించండి, ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of pentacles, present six of wands, future త్రీ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఒకసారి మళ్ళీ ఈ జనరల్ రీడింగ్ వెళ్దాం. మీకు శక్తి సామర్థ్యం అన్నీ ఉండి వేరే వాళ్ళతో మీరు పోల్చుకుంటూ ఉండి మన దగ్గర వాళ్ళకి ఉన్నది మన దగ్గర లేదు, మీకు ఒక సొంత ఇల్లు ఉంది, ఒక కారు ఉంది, అన్నీ ఉన్నాయి, సైకిల్ లేదనుకోండి, వాడి సైకిల్ ఉంది మన సైకిల్ లేదు, సైకిల్ కొనుక్కోవడం ఎంత, సొంత ఇల్లు ఉంది, ఇంటి మీద లోన్ లేదు, కారు ఉంది, డబ్బు లోటు లేదు, సైకిల్ కొనుక్కోవడం, మన సైకిల్ లేదని మనం గోల పెడితే ఉపయోగం ఏముంది? ఇలాగ ఆలోచించాలి. కింద వాళ్ళతో పోల్చుకుని మనకి లో వాళ్ళతో పోల్చుకుని వాళ్ళు హ్యాపీగా ఉన్నారు మనం ఫీల్ అవ్వకూడదు. ఈ సమయంలో మీ ఫీలింగ్స్ అలా ఉంటాయి, ఏది పట్టించుకోవద్దు, హ్యాపీగా పీస్ఫుల్గా ఉన్నదాంతో సాటిస్ఫై అయ్యి హ్యాపీగా గడపండి. మీ పాస్ట్ చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమీ లేవు, పర్వాలేదు. ఒంటరితనం ఉన్నప్పుడు కూడా ఎవరితో ఎక్కువ కలవకపోయినా కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కోరుకున్న జీవితం పొందినటువంటి స్థితి ప్రస్తుతంలో మమ అనిపించుకుని లాగుతూ ఉంటారు. అలాగా ఉన్నదాంతో ఏదో చిన్న చిన్న సంతోషం నడిపిస్తూ ఉంటారు బండి. అలాగా ఎవరితో ఎక్కువ మాటలు మాట్లాడద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు, ఉన్నదాంతో మీరు తృప్తి పడండి ఫస్ట్. అదే మీకు చిన్న చిన్న సక్సెస్ ఏదైనా వస్తే మీరు ఆనందించండి, అందరికీ చెప్పక్కర్లేదు. ఈ పబ్లిసిటీ జోలికి పోవద్దు ఈ సమయంలో. ఉన్నా లేకపోయినా కామ్గా ఉండండి. ఫ్యూచర్ కార్డులో కొంచెం డిపెండెన్సీ ఉంటుంది, మొహమాటం కాకుండా ఎవరైనా సహాయం చేస్తే సహాయం తీసుకోండి, సహాయం అడగండి, భయపడక్కర్లేదేమీ. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? డెత్ కుటుంబపరంగా డెత్ కార్డు ఇంకా తీసుకోవాలి. ఫైవ్ ఆఫ్ కప్స్ చెప్తాను. సామాజికంగా పేజ్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా ముఖ్య ముఖ్యమైనటువంటి ఒక మార్పు ఏదో వస్తుంది. సమస్యని పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేస్తారు. మీరు పదవ తారీఖు తర్వాత రెండో వారం నుంచి ఇంచుమించు మొదలు పెడతారు. మీకున్న చాలా కాలం వేధిస్తున్న సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని జయించే ప్రయత్నం, వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేస్తారు. నిరాశ నిస్పృహ వదిలి యాక్టివ్గా ముందుకెళ్ళి ఏదైతే ఇబ్బంది ఉందో దాన్ని తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. సామాజికంగా ఎవరిని పట్టించుకోవద్దు, మీరు పట్టించుకోరు, మిమ్మల్ని కూడా ఎవరు పట్టించుకోరు. అసలు మీరు ఒకళ్ళు ఉన్నారు అని లెక్క కూడా ఎవరికి అకౌంట్లో ఉండరు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్. ఉద్యోగం మారే ప్రయత్నం చేస్తే అంత అనుకూలమైన కాలం కాదు. ఈ పదిహేను రోజులు గొడవ పడద్దు. ఏదైనా ప్రాజెక్టులో లేరు, బెంచ్ మీద ఉన్నారు, మీకు ప్రాజెక్ట్ కావాలి, గౌరవంగా అడగాలి తప్ప నాకు నేను వేరే జాబ్ చూసుకుంటాను స్టేట్మెంట్లు అవి ఇవ్వద్దు, ఎవరి దగ్గర మాట్లాడద్దు. చేసే పని జాగ్రత్తగా చేయండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం, ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కూడా బలంగా కనబడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. ప్రయత్నం చేయండి, అవకాశం కొంత తక్కువగానే ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంది, అన్ని రకాల వ్యాపారాలకి బాగుంటుంది. కొత్త వ్యాపారం ఏదైనా మొదలుపెట్టి ఏదైనా ఫీల్డ్ మారాలి అనుకుంటే, కొత్తగా ఏదైనా యాక్టివిటీ చేయాలి అని అనుకుంటే ఇది మీకు అనుకూలమైన కాలం అని చెప్పి చెప్పచ్చు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
జడ్జ్మెంట్ పర్వాలేదు, ఖర్చులు కంట్రోల్ చేసుకుంటారు. ఏది ఎంతవరకు అవసరమో అంతవరకు అవి చేసుకుంటూ మీరు కొంచెం అప్డేట్ చేసి మార్చుకుంటూ ఉంటారు. రియలైజేషన్ వస్తుంది, వేస్ట్ మినిమైజేషన్ చేసుకుంటారు, డబ్బులు ఎక్కువ ఖర్చు అవ్వకుండా చూసుకుంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు. మీకు ఏమైనా మోకాళ్ళ నొప్పులు, చీలమండల నొప్పులు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. కూర్చుని లేచినప్పుడు పడి దెబ్బ తగిలించుకునే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సూచన ఉందా? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ పదో తారీఖు తర్వాత మీకు మంచి మార్పులు వస్తాయి. మీకు చెప్పిన తొమ్మిదో తారీఖు స్తబ్దంగా ఉంటుంది, ఎదురు చూడాలి కోరుకున్న మార్పుల కోసమని. పదో తారీఖు తర్వాత కొంత మీకు అనుకూల కాలం వస్తూ ఉంటుంది. వచ్చిన కాలాన్ని, వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? టెన్ ఆఫ్ కప్స్ వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్ విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్ మగవారికి సంబంధించి చెప్పుకునే ఇబ్బందులు అంటే ఏముండవు, పర్వాలేదు, బాగానే ఉంటుంది. మీకు ఏదైనా సహాయం దొరకడం కానీ, సపోర్ట్ చేయడం కానీ, ఎవరైనా ఫైనాన్షియల్ కానీ ఏదైనా కానీ ఇబ్బందులు ఏం లేకుండా ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ఆడవారికి సంబంధించి పదవ తారీఖు తర్వాత పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఇంట్లో ఏర్పడుతుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అప్పటిదాకా కొంచెం ప్రెషర్స్ ఉంటాయి, టెన్షన్స్ ఉంటాయి, పర్వాలేదు, పట్టించుకోకర్లా. వైవాహిక జీవితంలో కొంచెం ఊహించిన సమస్యలు వస్తాయి. అంటే ప్రయారిటీస్, మీ వాళ్ళు మా వాళ్ళు అని. ఇప్పుడు ఒక ఆయన ఒక భార్య భర్త ఉన్నారు, భర్త మేము చుట్టాలు ఇంటికి వచ్చారు, మీ తమ్ముళ్ళు ఎప్పుడు మన ఇంట్లో, మీ అన్నయ్యలు ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటారు, మీ అక్క చెల్లెళ్ళు మన సతాయం చేస్తున్నారని అమ్మాయి ఉంటుంది. అలాగే అమ్మాయి మేము వాళ్ళు వస్తే మీ అన్నయ్య మీ నాన్న వాళ్ళు సతాయిస్తున్నారని అబ్బాయి అంటాడు. ఇలాగా మూడో మనిషి కోసం, ఎవరికో సంబంధం లేని వాళ్ళ కోసం చికాకులు. ఫస్ట్ వారం అంతా కూడా ఈ ఒత్తిడి ఎదుర్కొంటారు. రెండో వారంలో కొంత ఒత్తిడి తగ్గుతుంది. సంతానపరంగా కూడా పదో తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు. పది తర్వాత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, కొత్త లైఫ్ ఉంటుంది, బాగుంటుంది, అన్ని సమస్యలు తీరుతాయి, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకు కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, డెసిషన్ తీసుకుని తడబడుతూ ఉంటారు మీరు. హైయర్ ఎడ్యుకేషనా, జాబా, పెళ్ళా, ఇలాంటి వాటిల్లో కొంచెం మీరు కింద మీద తడబాటు ఉంటుంది. అమ్మా నాన్న చెప్పింది వినండి, మీరు సొంతంగా మీరేమో ఆలోచించద్దు. నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్ చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. కృత్తి మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్. ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్స్ అన్నీ కూడా ఈ కృత్తిక వాళ్ళకు ఉన్నాయి. మీ మీద శనిగ్రహ ప్రభావం పూర్తిగా ఉంటుంది. మీ మీద నిరాశ, నిస్పృహ, అందరూ వదిలేసి పోవాలి దూరంగా అనిపిస్తుంది, ఏది నచ్చదు, మనసులో ఉండేది పైకి చెప్పలేరు, పైకి చెప్పేది మనసులో ఉండదు, రకరకాల రకరకాల మూడ్ స్వింగ్స్ ఉంటాయి. మొదటి వారం అంతా కూడా మీరు ఇబ్బందులు పడతారు, రెండో వారంలో కొంత పీస్ఫుల్గా ఉంటుంది. అశ్విని నక్షత్రం వాళ్ళకి మీకు మంచి మార్గదర్శనం చేసి గైడ్ దొరుకుతాడు. అలాగే మీరు కూడా మిమ్మల్ని మీరు రియలైజేషన్ వస్తుంది, మీ తప్పులు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు, అనుకూల వాతావరణం క్రమంగా మీకు ఏర్పడుతుంది.
అది కూడా మీ పదో తారీఖు తర్వాతే కనబడుతుంది, లోపల కనబడట్లేదు. భరణి నక్షత్రం వాళ్ళకి స్థానచలనం, ఉద్యోగంలో మార్పులు కానీ, ఏదైనా ఊరు మార్పు కానీ, ఇల్లు మార్పు కానీ, కొంచెం జాయ్ఫుల్ వాతావరణం ఉంటుంది. లైఫ్లో అనుకూల వాతావరణం పూర్తిగా ఏర్పడుతుంది, బాగుంటుంది. పదిహేను రోజులు పీస్ఫుల్గా సంతోషంగా కాలం గడుపుతారు. పరిహారం అనేది చేసుకోవాలా. అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎంప్రెస్ మాతంగి హోమం కానీ బాలా త్రిపుర హోమం కానీ చేయించుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్, మీరు కార్తవీర్యార్జున మంత్రం అనుష్ఠానం చేసుకోండి, లేదా మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ పెంటికల్స్, మీరు కూడా కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. అంతకంటే ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. ఈ పరిహార హోమాన్ని కూడా మనకి ఐదో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. అలాగే సూచన మీకు కింద నెల ఏప్రిల్ నెలలో పూజలో జాయిన్ అయిన వాళ్ళకి ఈ సంవత్సరంతో ఈ పూజ పూర్తి మీకు పూర్తి అయిపోతుంది సబ్స్క్రిప్షన్. మళ్ళీ మీరు డబ్బులు పే చేయవలసి వస్తుంది. పూజలో పాల్గొనడం కోసం కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరైనా పాల్గొనవచ్చు. ఈ వివరాలను కూడా రాశి ఫలితాలు అయిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో అందజేస్తాను. అందులో పూర్తి వివరాలు అందిస్తాను, చూడండి. శుభం భూయాత్.